అని చెప్పేసి వాళ్ళు తలా ఒక ఐదు వేలు మామూలుగా ఇచ్చారంటండి. అయితే ఇరవై వేలు ఈ అబ్బాయి తీసుకెళ్ళి అతనికి ఇవ్వటం జరిగింది. అతను ఇరవై వేలు తీసుకొని, బాబు మరి నీకు జాబ్ అయితే ఇస్తాము, రెండు రోజుల తర్వాత ఉండి మూడో రోజు రామని చెప్పేసి అడిగారంట. సరే ఈ అబ్బాయి ఏం చేశాడంటే, ఇక మూడో రోజు జాబ్ వచ్చిందిలే అని చెప్పేసి ఈ అబ్బాయి హడావుడిగా మరి ఆ ఫైల్ తీసుకొని మరి వాళ్ళు చర్చికి వెళ్తారంట, ప్రార్థన చేసుకుంటారంట. మరి దేవునికి ప్రార్థన చేసుకోవటం మర్చిపోయి ఫైల్ తీసుకొని హడావుడిగా అతని దగ్గరికి వెళ్ళాడు. ఆఫీస్ దగ్గరికి వెళ్ళగానే మరి అతను అన్నాడంట ముందుగానే, బాబు నీకు చదువు సరిపోలేదు, నీకైతే జాబ్ లేదు, వెనక్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పాడంట. ఇదేంటి మరి నేను బాకీ చేసి తల్లిదండ్రికి తెలియకుండా మరి నేను ఇరవై వేలు తీసుకొచ్చి కట్టాను కదా, మరి ఇప్పుడు మా ఫ్రెండ్లు అడిగితే నేనేం చెప్పాలి, మరి ఇంట్లో మరి తెలిస్తే అమ్మ నాన్న గొడవ పెట్టుకుంటారేమో, ఏం చేయాలని చెప్పేసి అబ్బాయి ఏం చేయాలో అర్థం కాక మరి కనీసం మరి అలాంటి పరిస్థితిలో కూడా మరి ఆ అబ్బాయికి మరి ఏసయ్య గుర్తు రాలేదు. ఒక్కసారి కూడా మరి అతను ప్రార్థన చేసుకోవటం కూడా మర్చిపోయాడు. ఏం చేయాలని చెప్పేసి వస్తూ ఉన్నాడంట. అయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఒకరోజు తల్లిదండ్రికి చెప్పలేదు. రెండో రోజు ఎలా తెలిసిందో ఫ్రెండ్లు మొత్తానికి తెలిసిపోయింది, అబ్బాయికి జాబ్ రాలేదంట, మరి ఇరవై వేలు తల్లిదండ్రికి తీసుకెళ్ళ చెప్పకుండా తీసుకెళ్ళి కట్టాడు, మరి ఇరవై వేలు మరి వాళ్ళకి ఎక్కడ తెచ్చిస్తాడు ఏందని చెప్పేసి ఇక ఆ నోట ఈ నోట పడి డబ్బులు ఇచ్చిన ఫ్రెండ్లకు తెలిసిపోయింది. అయితే డబ్బులు ఇచ్చేటప్పుడు ఉన్న ప్రేమ తర్వాత లేదండి. ఆ నలుగురు కలిసి వాళ్ళు వచ్చేసి అబ్బాయిని, అబ్బాయి మరి మాకు సాయంత్రం లోపుగా డబ్బు కట్టేస్తావా లేదని చెప్పేసి దౌర్జన్యంగా అడగటం మొదలుపెట్టారు. నేను ఇప్పుడు ఇరవై వేలు అంటే నేను ఎక్కడ తీసుకురాను, మరి మా అమ్మ నాన్నకు కూడా నేను చెప్పలేదు కదా, నాకు కాస్త టైం ఏంటని చెప్పేసి అబ్బాయి అడిగితే, లేదు నీకు మటుకు సాయంత్రానికి డబ్బులు ఇవ్వకపోతే వాటికి సాయంత్రానికి డబ్బులు ఇవ్వకపోతే వాటికి నిన్ను కత్తితో పొడిచేసి చంపేస్తాంరా, మాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలని చెప్పేసి నలుగురు అబ్బాయిని దాడి చేశారు. చేస్తే సరే ఏదో ఒక విధంగా సాయంత్రానికి కడతానులే అని చెప్పేసి ఆ అబ్బాయి పక్కకు వచ్చి, నేను వాళ్ళ చేతిలో మరి దుర్మరణం పొందే కంటే నా అంతట నేను ప్రాణం తీసుకోవటం మంచిదని చెప్పేసి ఆ అబ్బాయి మనసులో పడిందేమో. ఆ అబ్బాయి హడావుడిగా ఊళ్ళోకి రావటం, రెండు ఎలకల పేస్టులు తీసుకొని, పావు కేజీ పంచదార తీసుకొని, బాటిల్ మంచినీళ్ళు తీసుకొని ఓపెన్ ప్లేస్కి వెళ్ళేసి ఆ అబ్బాయి ఇంకా ఆ రెండు పేస్టులు మొత్తం ఒక గ్లాస్ బాటిల్లో పోసేసుకొని పంచదార నీళ్ళలో కలిపేసుకొని శుభ్రంగా తాగేశాడు అంటండి. తాగేసిన తర్వాత మరి అబ్బాయి సెల్ ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్లో ఎవరికో ఒక ఫ్రెండ్ మంచివాడు ఉంటాడు కదా, ఆ అబ్బాయికి ఫోన్ చేసి, మరి నేను ఇట్లా ఎలకల పేస్ట్ తాగాను, చివరి క్షణాల్లో ఉండాను, ఎందుకో మా అమ్మని ఒక్కసారి చూడాలనిపిస్తుందిరా, ఎలాగైనా సరే ఒక్కసారి మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పేసి ఆ అబ్బాయి ఏడ్చేసాడు అంటండి. ఇక ఆ ఫ్రెండు ఏం చేయాలో అర్థం కాక తక్కిన వాళ్ళందరికీ ఫోన్ చేసి హడావుడిగా వచ్చేసి ఆ అబ్బాయిని గవర్నమెంట్ హాస్పిటల్కి, గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి జాయిన్ చేశారు. అయితే అక్కడ జాయిన్ చేయగానే ఆ అబ్బాయికి అప్పటికే మొత్తం లోపల పేగులన్నీ మాడిపోయినాయి అంటండి.
సగం ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఇంకా సగం మా వల్ల కాదని చెప్పేసి పొన్నూరు హాస్పిటల్కి జాయిన్ చేశారు. ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే అక్కడికి వెళ్ళగానే వాళ్ళు యాభై వేలు కడితేనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామండి, లేకుంటే లేదు, అబ్బాయి పొజిషన్ అయితే అసలు ఏం బాగోలేదు, బతుకుతాడో లేదో కూడా తెలియదు అని చెప్పేసి ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ చేయకుండా అలాగే పండుకోబెట్టారు. ఇంక అప్పుడు వాళ్ళ అమ్మగారికి ఏం చేయాలో తెలియక మరి మా అక్కయ్యకి ఫోన్ చేసిందంట. అమ్మా నాకు అర్జెంటుగా ఇట్లా సంగతి, అబ్బాయి ఇలా జరిగింది, నాకు యాభై వేలు కావాలమ్మా, నువ్వేం చేస్తావో తెలియదు, నువ్వు లేట్ చేస్తే మరి నా బిడ్డ నాకు దక్కేటట్లేడని చెప్పేసి ఆ అమ్మాయి ఏడవటం మొదలుపెట్టి ఆ మాట వినేసరికి మా పెద్ద అక్కయ్య గారికి గుండె పగిలినంత పని అయిందండి. స్పాట్లో యాభై వేలు అంటే ఎవరిస్తారండి? చేసేది ఏమి లేక ఆ ఇంటి పక్కన కాస్త వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే ఇట్లా సంగతి, మా మనోడు హాస్పిటల్లో ఉన్నాడంట, అర్జెంటుగా మరి నాకు ఒక యాభై వేలు ఫోన్పే కొట్టండి అని చెప్పేసి అడిగితే సరేలేమ్మా అని చెప్పేసి అతను డాక్టర్ గారి ఫోన్ నెంబర్ తీసుకొని యాభై వేలు వెంటనే ఫోన్పే కొట్టారు. యాభై వేలు ఎప్పుడైతే డాక్టర్ గారి ఫోన్పేలో మరి డబ్బులు ముట్టినాయి అని తెలిసిందో ఇంక అప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారంట. స్టార్ట్ చేస్తే అప్పటికే ఆ అబ్బాయికి పేగులన్నీ మాడిపోయి శరీరం మొత్తం కూడా బ్లూ కలర్లో వచ్చేసి నల్లగుడ్డు కాని రాకుండా తెల్లగుడ్డు వచ్చేసి ఆ అబ్బాయి పరిస్థితి అయితే అసలు ఏమీ బాగోలేదంట. ఇక వెంటనే మా వాళ్ళందరికీ ఫోన్ చేశారండి. చివరి క్షణాల్లోనైనా బాబును చూసుకుంటారేమో అని చెప్పేసి ఆతృతగా ఫోన్ చేయటం జరిగింది. అయితే చిలకలూరిపేటలో మా అక్కయ్య ఉందండి. తను ప్రార్థనకి వెళ్ళిద్ది. నాకు ఫోన్ చేసి, అమ్మ మరి ఇట్లా సంగతి, అబ్బాయికి ఇలా జరిగిందంట, మరి వచ్చేస్తావా, చివరిసారిగా మరి చూసుకొని వద్దామని చెప్పేసి అక్కయ్య ఫోన్ చేస్తే, అక్క ఎండలు ఎక్కువగా ఉన్నాయి, నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది, నేనైతే రాలేను, కానీ నేను నాకు తెలిసినంతవరకు ఏసైకి ప్రార్థన చేసుకుంటాను అక్క, చాలా గొప్ప దేవుడని నేను ఇప్పుడు చాలా గట్టిగా నమ్ముతున్నాను అక్క, మరి తగ్గితే అబ్బాయికి సాక్ష్యం కూడా చెప్పుకుంటాను అక్క, అబ్బాయికి ఏం కాదు నువ్వు వెళ్ళిరామని చెప్పేసి అన్నానండి. వాళ్ళు హడావుడిగా వెళ్ళారు. హాస్పిటల్ కాడికి వెళ్ళి ఐసీలో అబ్బాయిని చూడగానే ఇంక అసలు వీళ్ళకి గుండె ఆగిపోయినంత పని అయింది. శరీరం చూస్తేనే వీళ్ళకి అదురు పుట్టింది, నిండు బ్లూ కలర్లోకి వచ్చేసిందంట. సరే అక్కడున్న డాక్టర్ని మరి వాళ్ళందరినీ అడిగితే ఏం నమ్మకం లేదమ్మా అబ్బాయి, చివరిసారిగా చూసుకోండి అని చెప్పేసి వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అయితే మరి లోపల ఐసీలో రెండు క్షణాలు రెండు నిమిషాల కంటే పెచ్చుంచరు కదా. మా అక్కయ్య అబ్బాయి దగ్గర నిలబడి ఇంకప్పుడు దేవుణ్ణి మనసులో, ఏసయ్యా మరి వీళ్ళు కూడా నీ ప్రార్థన చేస్తారు కదా, మరి వీళ్ళకి ఎలాగైనా సరే మరి ఈ అబ్బాయిని కాపాడు, ఒక్కడే కొడుకు కదా, చేతికి అందొచ్చిన బిడ్డని దూరం చేయగాకయ్యా, ఎలాగైనా సరే ఈ అబ్బాయిని కాపాడి రక్షించి మరి వాళ్ళ బిడ్డని వాళ్ళకు అప్పు చెప్పు తండ్రి, నీ చిత్తం ఎలాగుంటే అలాగా చెయ్యి అని చెప్పేసి వెంటనే రెండు మాటలు ప్లేయర్ చేసుకొని బయటకు వచ్చి నాకు ఫోన్ చేసిందండి. బాబు పరిస్థితి ఇలా ఉందమ్మా, ఏం చేద్దాం, నమ్మకం అయితే లేదు, అది నల్లగుడ్డు కూడా పోయిందమ్మా, తెల్లగుడ్డు బయటకు వచ్చేసింది, బ్లూ కలర్లోకి వచ్చేసింది శరీరం మొత్తం కూడా, అంటే అక్క ఎందుకో నాకైతే మనసుకి గట్టిగా అనిపిస్తుంది, ఏసై కార్యం చేస్తాడు, ఆ అబ్బాయి బ్రతుకుతాడు అని నాకు గట్టిగా అనిపిస్తుంది, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, రేపు ఈ టయానికల్లా కూడా ఆ అబ్బాయి విషయం నీకు తెలుస్తుంది, నువ్వు ధైర్యంగా ఉండమని చెప్పేసి నేను అనటం జరిగింది. సరే అక్క ఇంకా హడావుడిగా.